ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారం ప్రార్థన లేనిది పరాజయం ప్రార్థన వలనే పయనము ప్రార్థనే ప్రాకారం ప్రార్థన లేనిదే పరాజయం ప్రభువా ప్రార్థన లే ప్రార్థించకుండా నేముండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నీ ఉండలేనయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగరయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగరయా ప్రార్థన వలనే పయనం ప్రార్థనీ ప్రకారం ప్రార్థన లేనిదే పరాజయం ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సత్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోగుట సాధ్యము ప్రార్థనలో నాటునది పెళ్ళగించుట సత్యము ప్రార్థనలో పోరాడునది పొందకపోగుట సాధ్యము ప్రార్థనలో పాకులాడినది పతనం అవుట సాధ్యము ప్రార్థనలో పాకులాడినది పతనం అవుట సాధ్యము ప్రార్థనలో పదునైనది పనిచేయకపోవుట సాధ్యము ప్రార్థనలో పదునైనది పనిచేయకపోవుట సాధ్యము ప్రభువా ప్రార్థన నే ప్రార్థించకుండా నే ఉండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నే నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా ప్రార్థన వలనే పయనం ప్రార్థనే ప్రాకారం ప్రార్థన లేనిదే పరాజయం లోకం కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము ప్రార్థనలో మురుగైనది మరుగైపోగుట సాధ్యము ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట సాధ్యము ప్రార్థనలో ములుగునది మరుగైపోగుట సాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో నలిగితే నష్టపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట సాధ్యము ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేముండలేనయా ప్రభువా ప్రార్థన నేర్పయ్యా ప్రార్థించకుండా నేముండలేనయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా ప్రార్థన వలనే పైన ప్రార్థనే ప్రకారం പ്രാർത്ഥന എനിക്ക് പരാജയ പ്രാർത്ഥന പയനോ പ്രകാരം പ്രാർത്ഥന പരാജയ പ്രഭുവാ പ്രാർത്ഥന ലഭ്യാ പ്രാർത്ഥിച്ചകുണ്ടാർത്തിച്ച నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా నీ పాదాలు తడుపకుండా నా పయనం సాగదయా